రంగులు వేసుకోవటమే హోలీ పండుగలో ముఖ్యమైన విషయం అనుకుంటే, రోజు రంగులు వేసుకున్న మాకు రోజు హోలీయే. మీ అందరితో మీ అందరూ సెలబ్రేట్ చేసుకునే హోలీ రోజున మాకు డబల్ పండగ. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో తెలియట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాని గారికి thanks చెప్పాలో కంగ్రాచులేషన్స్ చెప్పాలో అర్థం కావట్లే. ఆయన యాక్టర్గా ప్రూవ్డ్ ప్రూవ్డ్ మంచి మంచి స్క్రిప్ట్స్ ఎంచుకొని సక్సెస్లు చూస్తున్నారు, ప్రూవ్డ్. ప్రొడ్యూసర్గా ప్రూవ్డ్ ప్రూవ్డ్. ఈసారి అవుట్ స్టాండింగ్ పబ్లిసిటీ కూడా చేస్తున్నారంటే ఏంటో అనుకున్నాను. ఈ సినిమాకి అనుకున్నా, హిట్ త్రీ అనుకోలేదు నేను. అసలు ఆ స్టేట్మెంట్ ఆయన ఇచ్చినప్పుడు అందరూ షాక్. ఎందుకంటే you never know అండి, అంటే ఆయన కాదు మాకు మిగిలిన వాళ్ళందరికీ తెలియదు ఎలా ఉంటుంది అన్నది. ఆయన విజన్ అంత గొప్పదని ప్రూవ్ చేసుకున్నందుకు I'm very very proud of you Nani గారు. Take a bow. నిజంగా it's not a small thing at all. పని చేసినందుకు కాన్ఫిడెన్స్ చూపించడం వేరు, ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు అదే పాజిటివ్ స్పిరిట్తో దాన్ని ముందుకు తీసుకెళ్ళి చివరిదాకా ఫైట్ చేసి దాన్ని ప్రమోట్ చేసి, చాలామంది నా ఫ్రెండ్స్ ఫస్ట్ ఇది వచ్చినప్పుడు ఇదేంటి ఓటీటీ సినిమానా అని అడిగారు. అది ఓటీటీ రిలీజా ఓటీటీ ఫిల్మా అని. ఇదేంటి థియేటర్కల్ రిలీజ్ కదా. నాని గారు ఇచ్చిన స్టేట్మెంట్ తర్వాత అందరికీ క్లారిటీ వచ్చి ఫస్ట్ ఈ సినిమా కథ గురించో దేని గురించి మాట్లాడలేదు, ఆయన ఏంటి అంత మాట అనేసారు అంటున్నారు. సో అందులో ఒక ఎడ్జ్లో ఒక ఒక థ్రెట్ కూడా ఉంది, ఒక ఛాలెంజ్ ఉంది, ఏమాత్రం మిస్ఫైర్ అయినా ప్రమాదం ఉంది. కానీ I'm so happy today to be part of such a wonderful movie. Thank you Nani గారు. And Jagadish, how do I thank you? అసలు చాలా మంచి పేరు తీసుకొచ్చింది. నేను మాస్ థియేటర్లో చూడాలనుకుంటాను కదా, శ్రీరాములు అలాంటి థియేటర్కి వెళ్ళలేకపోయాను అని ఏఎంబీకి వెళ్ళినప్పుడు కొంచెం హాఫ్ హార్టెడ్గానే వెళ్ళాను. అక్కడంతా కొంచెం సోబర్గా స్ట్రాయిక్గా కూర్చుంటారని అక్కడ ఇవాళ రచ్చ చూశాక అనిపించింది. నిజంగా వండర్ఫుల్ సెలబ్రేషన్, ప్రాపర్ సెలబ్రేషన్ ఇవాళ నేను చూశాను. Such an overwhelming and excited feeling today. All the best to the entire team. మీడియాకి మనస్ఫూర్తిగా thanks అండి, మీ భుజాన్ని వేసుకొని ఈ మూవీని ముందుకు తీసుకెళ్లారు. And final thanks to the audience who are loving this film right from the first day. Thank you very much. Thank you. All the best to the entire team.